Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు Maruti Swift Dzire వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicles వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Swift Dzire వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు model, two thousand fourteen model. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం తొంభై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. నైంటీ ఎయిట్ థౌజండ్ మాత్రమే తిరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది వెహికల్కి. సీల్ టైర్స్ ఉన్నాయి. సింగిల్ ఓనర్ మాత్రమే. ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. వెహికల్ పైన ఫైనాన్స్ అయితే లేదు, ఇన్సూరెన్స్ కూడా లేదు. ఎలాంటి స్క్రాచెస్ కానీ వెహికల్ పైన అయితే లేదు. వెహికల్ ఒక కండిషన్ కూడా చాలా బాగుంది. వెహికల్ కూడా చాలా నీట్గా ఉంది. సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతానికి తెలంగాణలో ఉంది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం నాలుగు లక్షల డెబ్బై వేలు మాత్రమే. ఇది మాత్రం ఫిక్స్ కాదు, కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కానీ మాత్రం చేయకండి. ఈ వెహికల్ యొక్క అడ్రస్ వచ్చేసి డోన్లో ఉంది. రెండు వేల పద్నాలుగు మోడల్, ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై వేలు, రీడింగ్ వచ్చేసి తొంభై ఎనిమిది వేలు మాత్రమే. మళ్ళీ చెప్తాను, ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై వేలు మాత్రమే. తగ్గించే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ ఉంది. వెహికల్ పైన ఫైనాన్స్ అయితే లేదు. సీల్ టైర్స్ ఉన్నాయి. ఒక స్టెప్ని కూడా ఉంటుంది. విత్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది రీడింగ్. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.